ఈ రాష్ట్రంలో ఉండే యువత, మీకు ఒకటే హామీ ఇస్తున్నా, జాబు రావాలంటే మళ్ళీ అడుగుతున్నా, నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని అగ్రస్థానంలో పెట్టాలంటే అందులో తెలుగు జాతిని అందరికంటే ముందు తీసుకుపోవాలని నా సంకల్పం అని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. 20 లక్షల ఉద్యోగాలు మీకు ఇప్పిస్తా, మెగా డిఎస్సి పెడతా, జాబ్ క్యాలెండర్ ఇస్తా, సంవత్సరం 4 లక్షల ఉద్యోగాలు, ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. అమ్మా నాన్న అడిగే పని లేదు, నేనే అండగా ఉంటా. చంద్రన్న అని పిలిస్తే నీ ఇంటికి వస్తా. తమ్ముళ్ళు పిల్లలు గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో ఏం జరగబోతుందో దానికి మా పిల్లల్ని సిద్ధం చేస్తా. మీ ఇంటి దగ్గర మీరు కూర్చొని పనిచేసే విధానానికి వర్క్ ఫ్రమ్ హోమ్కి శ్రీకారం చుడతా. బోరు కొడితే పెదకూరపాడుకొచ్చి IT park ఇక్కడే కడతా. హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టాం, పెదకూరపాడులో కూడా IT park వస్తుంది. ప్రపంచంలో ఉండే అన్ని కంపెనీలు తీసుకొస్తా. ఆన్లైన్లో మీరు పనిచేసే విధానానికి శ్రీకారం చుడతా. అవసరమైతే మీకు స్కిల్ డెవలప్మెంట్ నేర్పిస్తా. అక్కడి నుంచి మీరు ఫిజికల్గా పోవాలంటే హైదరాబాద్ పోండి, అమెరికాకు పోండి, ఆస్ట్రేలియాకు పోండి. కానీ నా యువత ఎక్కడున్నా నెంబర్ 1గా ఉండేట్టుగా తెలుగు జాతిని ముందుకు తీసుకుపోయే బాధ్యత నాది. తమ్ముళ్ళు పిల్లలు మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని, ఇంట్లో కూర్చుంటే మీకు రాదిది. ఇంట్లో కూర్చున్న పిల్లలు మీరు సైకిల్ ఎక్కండి. 30 రోజులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండా కట్టుకోండి. గ్లాస్ కూడా చేతిలో పట్టుకోండి. ఎందుకంటే జనసేన గుర్తు గ్లాసు. మీరు ఆ గ్లాసును కూడా అవసరమైతే బటన్ నొక్కితే జగన్మోహన్ రెడ్డి గుండెల్లో దిగాలి గ్లాసు పోయి. బీజేపీ.
తర్వాత రంజాన్ శుభాకాంక్షలు ఒకటి చెప్పు.
మిస్ అయ్యామంటే ఎస్సీస్ ఒకటి మనకి ఎక్కువ.
ఇప్పుడే ఒక్క నిమిషం తమ్ముళ్ళు ఓపిక పట్టిన నమాజ్ జరుగుతూ ఉంది కాబట్టి 2 నిమిషాలు మౌనం పాటించాలి. అదైనా మళ్ళా మనం మాట్లాడుకుందాం. ఓన్లీ 2 minutes. వస్తా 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 వస్తా.
ఓకే, ఎన్నికెళ్ళండి, మీరు ఎన్నికెళ్ళండి. మహిళల దగ్గర రావద్దండి. మీకు మర్యాద చెప్తున్నా, గౌరవాన్ని కాపాడుకోవాలి. నువ్వు కూడా ఏయ్ మీరే ఏయ్ ఏ తమ్ముళ్ళు వెళ్ళు, వెళ్ళు, నువ్వే వెళ్ళు, మీరు కూడా వెళ్ళండి. మీ ముగ్గురు వెళ్ళిపోండి, వారికి వెళ్ళండి. మీరే తమ్ముళ్ళు, మీకే చెప్పేది, ఇంక తోయాలన్నా మిమ్మల్ని? వినాలి మీరు, మర్యాద చెప్తే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, మహిళలందరూ బయట వెళ్ళే పరిస్థితి వచ్చారు మీ ఒత్తిడి తట్టుకోలేక. అది సాంప్రదాయం కాదు. Be clear, OP పట్టండి, వెనకాల ఉండండి. అందుకే ఈ యువతకు విజ్ఞప్తి చేస్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలంటే రాష్ట్రంలో ఎన్డీఏకి, కేంద్రంలో ఎన్డీఏకి ఓటేయమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇక్కడ కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. ఈ తెలుగు గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత మాది. తప్పకుండా మీకు న్యాయం చేయడం కోసం అన్ని విధాలా మేము ముందుకుంటాం. ఈరోజు రంజాన్ మాసం, ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు, అభినందనలు. నేను అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యత్యాసం. నేనున్నప్పుడు రంజాన్ తోఫా ఇచ్చారు, జ్ఞాపకం ఉందా మీకు? ఒకటే ఆలోచించాను, ముస్లిం సోదరులు అందుకే తమ్ముళ్ళు, ఈరోజు యువత ఏదైతే ముస్లిం సోదరి సోదరులందరికీ, ఇక్కడుండే ప్రజలకు కూడా రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. అదే మాదిరిగా మీరు ఒకసారి చూస్తే, నేనున్నప్పుడు ముస్లిం సోదరులకి న్యాయం చేయడం కోసం రంజాన్ తోఫా తీసుకొచ్చాను. ఇమాములకి మౌజములకి గౌరవ వేతనం ఇచ్చాను. మామూలుగా అయితే సంవత్సరానికి సంక్రాంతి రోజున కానుకిస్తే, రంజాన్ తోఫా ఇచ్చిన ముస్లిం సోదరులకు కూడా మళ్ళీ సంక్రాంతి రోజున సంక్రాంతి కానుక ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
నేను ఎప్పుడు కూడా ముస్లింల యొక్క సంక్షేమానికి పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఉర్దూ యూనివర్సిటీలు పెట్టాం, ఆజ్ హౌస్లు కట్టాం, సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం, షాదీఖానాలు కట్టాం. ఒకటి కాదు, రెండు కాదు, నేను సవాలు విసురుతున్నా, జగన్మోహన్ రెడ్డి మైనారిటీకి ఒకే ఒక పని, ఒక్క రూపాయి ఖర్చు పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా.